జీవితంలోని బాధలు తొలగిపోయి సంపద, సంతోషం పెరిగేందుకు కొన్ని వస్తువులు ఇంట్లో నుంచి తీసివేయాలి. ఈ శ్రావణ మాసంలో శివుడి అనుగ్రహం పొందాలంటే ఈ వస్తువులు ముందే తొలగించేయండి. లేదంటే ధన నష్టం వాటిల్లుతుంది. విరిగిన విగ్రహాలు. విరిగిన విగ్రహాలు ఇంట్లో లేదా పూజా గదిలో ఉంచటం అశుభంగా భావిస్తారు. ఇటువంటి విగ్రహాలు లేదా చిత్రపటాలు ఇంట్లో ఉంటే అది అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది. అందుకే శ్రావణ మాసం రావటానికి ముందే వీటిని నదిలో నిమజ్జనం చేయటం మంచిది. పనిచేయని గడియారం. వాస్తు ప్రకారం ఇంట్లో ఎప్పుడూ చెడిపోయిన, పగిలిపోయిన గడియారం ఉండకూడదు. ఇది అదృష్టాన్ని అడ్డుకుంటుంది. అందుకే వీటిని తొలగించటం మంచిది. లేదంటే పురోగతిని ఆపేస్తుంది. బూట్లు, చెప్పులు. పాతవి, తెగిపోయిన బూట్లు, చెప్పులు ఇంట్లో ఉంచటం మంచిది కాదు. వాస్తు ప్రకారం ఇలాంటివి ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అందుకే వీలైనంత త్వరగా వీటిని పారేయాలి. చిరిగిన పుస్తకాలు. చిరిగిన పుస్తకాలు, చెదలు పట్టిన పాత మత గ్రంథాలు ఇంట్లో ఉంచకూడదు. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి. వీటిని ప్రవహిస్తున్న నీటిలో వదిలేయాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.